రాజేంద్ర ప్రసాద్ పార్వతీ దగ్గరికి వచ్చి ఇకనైనా ప్రణతిని అర్థం చేసుకొని తను ప్రేమించిన వాడితో ఈ గుడిలో దేవుడు సమక్షంలో పెళ్లి చెయ్యి పార్వతి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం మంచి నిర్ణయం ఏదైనా తీసుకోవాలి అంటే అది ఇప్పుడే తీసుకోవాలి అత్తయ్య, మీరు ప్రణతి భరత్ని ప్రేమిస్తుంది, తన మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయవలసిన బాధ్యత మనదే, అందుకే మీరు ఒప్పుకుంటే ఈ గుడి సమక్షంలోనే ఆ దేవుడి ముందే మీ వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపిద్దామని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే పంతులు గారు ఇదిగోండి వాళ్ళిద్దరినీ కూర్చుని పెట్టి దేవుడు సమక్షంలోనే పెళ్లి జరిపించండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే అమ్మా నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి మాత్రం ఇక ఆపండి అందరూ, నేను ఎలా చెప్తే అలాగనే జరుగుతుంది ఇంకా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ పల్లవి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి అలాగే అవని వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. పంతులు గారు ఇక కానివ్వండి అని చెప్పేసి అయితే పార్వతి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషించి ప్రణతిని భరత్ని పెళ్లిపీటల మీద కూర్చుని పెడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అక్షయ్ వాళ్ళు మాత్రం చాలా కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు మాత్రం తాళి కట్టు నాయనా అని చెప్పేసి అయితే భరత్కి తాళిని ఇచ్చి మరి ప్రణతి మెడలో తాళి కట్టమంటూ ఉంటారు. చాలా సంతోషంగా అయితే భరత్ ప్రణతి మెడలో తాళి కడుతూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా అక్షంతలు వేసి మరీ ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి అవని వాళ్ళు అయితే అమ్మయ్య అనుకున్నది సాధించగలిగామా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒకరినొకరు చూసుకుంటూ చాలా ఆనందిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న భరత్ తాళి కట్టేయటంతో ప్రణతి అయితే చాలా సంతోషంగా అవని వైపు చూసి ఇదంతా నీ వల్లే జరిగింది వదిన అని చెప్పి.